అధికారంలో ఉన్నంతకాలం కూడా బుకాయించారు, దబాయించారు. ఆఖరికి గుట్టు వీడుతున్న అదే తీరు ప్రదర్శించారు. ఏవో 10 మంది ఫోన్లు అధికారులు ఫోన్లు ట్యాప్ చేశారంటే అనుకోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు. కానీ ఇది అంత చిన్న విషయం కూడా కాదు. ఒక జడ్జి ఫోన్ ఎందుకు విన్నారు? ఆయన భార్య ఫోన్ వినాల్సిన అవసరం ఏంటి? జస్టిస్ శరత్ ఒక్కరేనా? ఈ జాబితాలో ఇంకా చాలా మంది ఉన్నారా? న్యాయమూర్తుల ఫోన్లే వింటే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి? దీనికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ శర్మను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శర్మ, అసలు ఈ 10 ఏళ్ల kcr పాలనలో చేసింది ఇదేనా? పరిపాలన కంటే ఫోన్ ట్యాపింగ్ మీదే దృష్టి పెట్టారా?
దేవి, తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తొవ్విన కొద్దీ అక్రమాలన్నీ బయటపడుతున్నాయి. కేవలం బ్యూరోక్రాట్స్, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులే కాదు, ఏకంగా హైకోర్టునే టచ్ చేశారు. హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్ ట్యాపింగ్లనే వాళ్ళు చేశారంటే ఎంత వరకు వెళ్ళారు అనేటువంటిది చూస్తే, దీన్ని చూస్తే కనుక అర్థమవుతుంది. అంటే హైకోర్టును టచ్ చేయడం, హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్ ట్యాపింగ్లను చేయడం ద్వారానే హైకోర్టు ప్రధాన న్యాయస్థానం చాలా తీవ్రంగా స్పందించింది. దీనికి సంబంధించినటువంటి పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు కావచ్చు, అలాగే టీవీలో వచ్చినటువంటి ప్రసారాలకు సంబంధించి కావచ్చు, వీటన్నింటినీ సమగ్రంగా పరిశీలించిన తర్వాతే హైకోర్టు సుమోటోగా ఈ కేసును స్వీకరించిన తర్వాత విచారణ జరిపినప్పుడు వచ్చినటువంటి వాస్తవాలను చూసి హైకోర్టే ఒక్కసారిగా షాక్ గురైనటువంటి సిచ్యువేషన్. దీనికి సంబంధించే విచారణలో వచ్చినటువంటి వాస్తవాలు కానీ, పోలీస్ అధికారుల నుంచి వాళ్ళు తెలుసుకున్నటువంటి తీరును కానీ చూస్తే గనక నిన్న జరిగినటువంటి విచారణలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ దీనికి సంబంధించి ఒక కౌంటర్ దాఖలు చేశారు. ఆ కౌంటర్లో ఇప్పటి వరకు కేవలం తెరపైన వచ్చినటువంటి ప్రచారానికి సంబంధించి మాత్రమే, కానీ పోలీసులు అధికారికంగా మొదటిసారి కౌంటర్ ద్వారా హైకోర్టుకు తెలియజేసినటువంటి ఆ రిపోర్టులో అనేకమైనటువంటి విషయాలు వెలుగు చూశాయి, విస్తుగొలుపుతున్నాయి. ఒక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అన్నది అసాంఘిక శక్తులకు సంబంధించి మాత్రం వ్యవహరించేటువంటి సందర్భంలో ప్రభుత్వాలు చేస్తాయి, లేదంటే ఆ రాజ్యం ఆ ప్రభుత్వం పడగొట్టేటువంటి కుట్రలు జరిగేటువంటి సందర్భంలో మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్ అన్నది వ్యవహరించేటువంటి తీరు. కానీ పూర్తిగా ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్కు పూర్తి విరుద్ధంగా వ్యవహరించినటువంటి తీరు చూస్తే మాత్రం చాలా విస్తుగొల్పుతున్నటువంటి అంశం. ఇక హైకోర్టుకు సంబంధించినటువంటి న్యాయమూర్తి విషయంలో ఒక్క పేరు మాత్రమే బయటికి వచ్చింది. ఆ న్యాయమూర్తికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఆ న్యాయమూర్తినే కాదు, ఆ న్యాయమూర్తి భార్యను కూడా వదలలేదు, ఆమె ఫోన్ను కూడా ట్యాప్ చేశారంటే ఎంత దుస్సాహసానికి ఈ గత ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వంలో ఆ పనిచేసినటువంటి పోలీస్ అధికారులు కానీ వ్యవహరించారో చూస్తే అర్థమవుతుంది. ఇదే చాలా సీరియస్గా హైకోర్టు పరిగణించింది. మరి ఎందుకు ఆ న్యాయమూర్తిని వీళ్ళు టార్గెట్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేశారు అంటే, అప్పుడు ఆయన 2 సంవత్సరాల క్రితం ఆయన హైకోర్టు జడ్జిగా ప్రమోట్ అయ్యారు, హైకోర్టు జడ్జిగా ఎలివేట్ అయ్యారు. ఆ తర్వాత ఆయనకు సంబంధించినటువంటి కేసుల విషయంలో మరి ఆయనను లొంగబరుచుకోవాలని చేశారా, లేదంటే ఆయన ఆ కేసులకు సంబంధించి అతన్ని ఒత్తిడి చేయడం ద్వారా అతన్ని తమ వైపు తిప్పుకోవడం చేసేటువంటి పనుల్లో ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహరించారనేటువంటిది ఇంకా తేలాల్సి ఉంది. మరి భుజంగరావు, ఇప్పుడు అరెస్ట్ అయి ఉన్నటువంటి భుజంగరావు అనే పోలీస్ అధికారి, మాజీ పోలీస్ అధికారి ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా ఏ జడ్జ్ ఫోన్ ట్యాపింగ్ చేశారనేటువంటి విషయం మాత్రం ఇప్పటికీ బయటపడింది. మరి ఇంకా ఆ జడ్జికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఏ వ్యవహారంలో చేయగలిగారు? ఒక్క న్యాయమూర్తి ఆ న్యాయమూర్తి వరకే పరిమితమయ్యారా, లేకంటే ఇంకా ఎంతమంది న్యాయమూర్తుల వ్యవహారంలో ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారన్నది ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. అదే అంశాన్ని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కూడా తమ కౌంటర్లో పేర్కొన్నారు. మరి ఆ న్యాయమూర్తి రిట్ పిటిషన్లకు సంబంధించి మాత్రమే చూసినటువంటి సందర్భం, మరి అపోజిట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారా? మరి వారికి సంబంధించినటువంటి కేసులకు సంబంధించి ఉత్తర్వులు, ఆ ఆర్డర్లు తమకు అనుకూలంగా ఇప్పించుకునేందుకు ఈ ఫోన్ ట్యాపింగ్ చేయడం ద్వారా ఆ న్యాయమూర్తి యొక్క బలహీనతలను తెలుసుకొని అతన్ని బ్లాక్మెయిల్ చేయడం ద్వారా ఆ ఉత్తర్వులను తమకు అనుకూలంగా ఇప్పించుకోవాలనేటువంటి విషయంలో ఈ విధంగా చేశారనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. దానికి సంబంధించినటువంటి విచారణ జరుపుతున్నాం. ఆ వివరాలు కూడా కోర్టుకు తెలియజేసేటువంటి, మళ్ళీ ఈ నెల 23కు విచారణ వాయిదా పడింది కాబట్టి ఆ సందర్భంలో మరి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉంది. ఇక ఆ జడ్జి, ఆ న్యాయమూర్తి ఈ తెలంగాణ ప్రాంతం, ఆంధ్ర ప్రాంతానికి మధ్య ఉన్నటువంటి ఒక జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, అలాగే గతంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తికి అతి సన్నిహితుడిగా ఉన్నటువంటి ఆ న్యాయమూర్తి ఉన్నాడు కాబట్టి మరి గతంలో పోచింగ్ కేసులకు సంబంధించి కావచ్చు, అక్రమ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో కావచ్చు, చాలా నిశితంగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పరిశీలించింది. న్యాయమూర్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళు ఎక్కువ దృష్టి కేంద్రీకరించారు కాబట్టి న్యాయమూర్తుల పైన ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అనుసరించారనేటువంటి విషయం కూడా స్పష్టంగా ఇప్పుడిప్పుడే బయటపడుతున్నటువంటి అంశం. ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ సంబంధించి పూర్తి నిబంధనలను ఉల్లంఘించారు. ఏదో రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధుల విషయంలో కావచ్చు, బ్యూరోక్రాట్స్ విషయంలో చేశారంటే ఓకే, కానీ హైకోర్టును టచ్ చేయడం, హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడడం అనేటువంటిది చూస్తే కనుక హైకోర్టు చాలా సీరియస్గా దీని మీద ఉంది. ఇప్పటి వరకు ఆరుగురు ఎవరైతే నిందితులు ఉన్నారో అందులో ఇద్దరు పరారీలో ఉన్నారు. ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు, అలాగే శ్రవణ్ రావు వీళ్ళిద్దరు పరారీలో ఉన్నారు. మిగతా నలుగురు పోలీస్ అధికారులుగా, మాజీ పోలీసుల అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్నారు. వాళ్లను అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారంగానే ఇవన్నీ బయటపడినటువంటి అంశం. మరి ఇప్పటి వరకు దాదాపు 40-50 పేర్లు ఏవైతే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారో ఆ పేర్లన్నీ కూడా బయటపడ్డాయి. కానీ ప్రధానంగా ఒక న్యాయమూర్తి భార్య ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం అన్నది చాలా సీరియస్గా పరిగణిస్తున్నటువంటి అంశం ఉంది. కాబట్టి మరి జరిపేటువంటి విచారణలో ఇంకా ప్రభాకర్ రావు అరెస్ట్ కావాల్సి ఉంది. ప్రభాకర్ రావే చాలా కీలకంగా వ్యవహరించారని ఈ మొత్తం ఎపిసోడ్లో ఆయన మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఆయన చుట్టే తిరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం నిబంధనలకు విరుద్ధంగా అమెరికాలో ఉన్నాడని, మరి ఇంటర్పోల్ రెడ్ నోటీస్ ఆధారంగా అతన్ని ఇక్కడికి తరలిస్తే కనుక, ఇక్కడికి తీసుకువస్తే కనుక అతని నుంచి వచ్చేటువంటి వివరాల ఆధారంగా మరిన్ని వివరాలు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకైతే ఒక న్యాయమూర్తి పేరు మాత్రమే అధికారికంగా బయటికి వచ్చింది. ఇంకా చాలామంది ముగ్గురు నలుగురి న్యాయమూర్తుల ఫోన్ ట్యాపింగ్లకు కూడా పాల్పడ్డారనేటువంటి ఒక ప్రచారం జరుగుతోంది. ఈ నిన్న ఈ కౌంటర్ దాఖలు చేసిన తర్వాత న్యాయమూర్తి భార్య పేరు బయటపడిన తర్వాత ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశం. తెలంగాణ హైకోర్టులో ఏ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళినా ఇదే చర్చ అన్నది జరుగుతోంది. గత ప్రభుత్వం ఈ విధంగా, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఇంత దుస్సాహసానికి పాల్పడ్డారనేటువంటి చర్చ మాత్రం ప్రస్తుతం హైకోర్టులో జరుగుతోంది. మరి కొంతమంది ఇంకా న్యాయమూర్తులకు సంబంధించినటువంటి పేర్లు విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిపారు అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. కాబట్టి మరి జరపబోయేటువంటి విచారణలో వాళ్ళ పేర్లు కూడా వెల్లడవుతాయా అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. గతంలో ఒక 2 నెలలకు ముందు ఇదే తెలంగాణ హైకోర్టులో ఒక న్యాయమూర్తి తన విచారణ సందర్భంగా ఒక కేసు విచారణకు సంబంధించి ఒక పోలీసు ఎస్ఐ బలవంతంగా ఒక కేసులో ఎక్కువ ఒత్తిడి చేస్తున్నారనేటువంటి కేసుకు సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం న్యాయమూర్తులనే వాళ్ళు వదలట్లేదు. న్యాయమూర్తుల విషయంలో పోలీసులు ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడుతున్నారు. ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అనేటువంటిది ఆ న్యాయమూర్తి చెప్పినటువంటి అంశం. అప్పుడే ఆ 2 నెలల క్రితమే దీనికి సంబంధించి హైకోర్టులో విచారణ సందర్భంగా చర్చ వచ్చింది. కాబట్టి మరి ఇప్పుడు అధికారికంగా ఆ న్యాయమూర్తి ఎవరైతే ఫోన్ ట్యాపింగ్కు బాధితుడు ఉన్నారో, ఫోన్ ట్యాపింగ్కు జరిపినటువంటి వ్యక్తి ఎవరైతే బాధితుడు ఉన్నారో ఆ బాధితునికి సంబంధించినటువంటి భార్య పేరు బయటపడిందో ఇప్పుడు అధికారికంగా వెల్లడైంది. కాబట్టి ఇంకెంతమంది న్యాయమూర్తులు ఈ కేసులో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బయటికి వస్తారు, వాళ్ళ పేర్లు బయటికి వస్తాయనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంది.
అంటే
దేవి,
శర్మ పొలిటికల్గా ట్యాప్ చేశారు అంటే అది పొలిటికల్ ఇన్సెక్యూరిటీ, ప్రత్యర్థుల్ని ఆర్థిక మూలాలను దెబ్బకొట్టాలని. కానీ తీర్పులు ఇచ్చే జడ్జి ఫోను ట్యాప్ చేయడం ఒక అరాచకమైతే, ఆయన భార్య ఫోను ఒక అనైతికం ట్యాప్ చేయడం, ఇది క్షమించరాని నేరం కూడా. ఏంటి అసలు వీళ్ళ లక్ష్యం ఏంటి?
అదే ఇప్పుడు హైకోర్టు దీన్ని సుమోటోగా స్వీకరించడం, విచారణ జరపడం బట్టి చూస్తే ప్రభుత్వానికి సంబంధించి గత ప్రభుత్వం పోలీస్ అధికారులు వ్యవహరించినటువంటి తీరు ఒక రకంగా ఉంది. అంటే అప్పటి వరకు వచ్చినటువంటి సమాచారం కేవలం ప్రజాప్రతినిధులు, బ్యూరోక్రాట్స్ కానీ, అలాగే పొలిటీషియన్స్ కానీ, వ్యాపారస్తులు కానీ, ఇంతవరకు మీడియాకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, ఇంతవరకు వాళ్ళు చేసినటువంటి వ్యవహారంలో కోర్టు మాత్రం జోక్యం చేసుకోలేదు. ఎప్పుడైతే హైకోర్టును టచ్ చేయగలిగిందో, హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడిందో అప్పుడే హైకోర్టు చాలా సీరియస్గా పరిగణించింది, తీవ్రంగా పరిగణించింది. అప్పుడే సుమోటోగా స్వీకరించింది. పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు కావచ్చు, టీవీలో వచ్చినటువంటి ప్రసారాల ద్వారా ఈ సుమోటోగా స్వీకరించిన సందర్భంలోనే వాళ్ళకి ఇన్ని విషయాలన్నది తెలిసింది. అప్పుడే దీన్ని విచారించి దీనిపైన సమగ్రమైనటువంటి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కౌంటర్ దాఖలు చేసినటువంటి సందర్భంలోనే ఈ విషయాలన్నీ వెలుగు చూశాయి. అదే మనం ముందుగా చెప్పిన దాని ప్రకారం ఒక న్యాయమూర్తికి సంబంధించి ఆయన విచారణ జరిపేటువంటి కేసుల్లో ఆ పలానా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఆ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నప్పుడు ఆ కీలకంగా ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించి అనుకూలంగా తీర్పు రావాలని భావించినప్పుడు ఆ న్యాయమూర్తి అందుకు సహకరించకపోతే, అందుకు విరుద్ధమైన తీర్పును ఇస్తాడని భావిస్తే గనక అతనికి సంబంధించినటువంటి బలహీనతలు ఏంటని తెలుసుకోవడం కోసం ఈ రకమైనటువంటి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడి ఉంటారన్నదే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఇంకా విచారణ జరిపితే పోలీసుల విచారణలో ఇంకా ఇప్పటి వరకు ఆ నలుగురు జైల్లో ఉన్నటువంటి మాజీ పోలీస్ అధికారుల నుంచి వచ్చినటువంటి వాంగ్మూలాల వరకు మాత్రమే ఇంతవరకు వచ్చినటువంటి సమాచారం. మరి ప్రభాకర్ రావు అరెస్ట్ కావాల్సి ఉంది. ఆయన ఎస్ఐబి చీఫ్గా వ్యవహరించారు. ఏదైనా నక్సలైట్ల కదలికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఓకే, కానీ అందుకు పూర్తి విరుద్ధంగా ఎస్ఐబి ప్రతిష్టనే మంటగలిపే విధంగా ప్రభాకర్ రావు వ్యవహరించారనేదే ఇప్పటి వరకు వస్తున్నటువంటి సమాచారం. కాబట్టి అతను అరెస్ట్ అయితే, అతను ఇండియాకు తీసుకువస్తే, అతన్ని విచారిస్తే గనక ఇంకా ఏమేం జరిగింది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనేటువంటిది కూడా ఒకటి తెలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఇప్పటి వరకు మాత్రం కేవలం ఒక న్యాయమూర్తి పేరు, ఆ న్యాయమూర్తికి సంబంధించినటువంటి భార్య పేరు మాత్రమే బయటికి వచ్చింది. ఇంకా ఎంతమంది న్యాయమూర్తుల వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేటువంటిది మాత్రం పోలీసుల విచారణలో తెలవాల్సి ఉంది. కానీ ప్రచారంలో మాత్రం ముగ్గురు నలుగురు న్యాయమూర్తులకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేటువంటి ఒక ప్రచారం మాత్రం ప్రస్తుతం జరుగుతోంది. దేవి,
అంటే ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు? ఈ రోజు 3-4 ఛార్జ్ షీట్లను కొట్టేసినట్టుగా సరిగా అందులో పొందుపరిచిన విషయాలు లేవని తెలిసింది. ఏంటి ఇప్పటి వరకు ఎన్ని ఛార్జ్ షీట్ దాఖలు చేశారు?
ఇవి టెక్నికల్గా జరిగేటువంటి అంశాలు. ఛార్జ్షీట్లు ఒక కోర్టుకు సమర్పించిన తర్వాత అందులో కొన్ని సాంకేతిక పరమైనటువంటి అంశాలు లేకపోతే గనక ఖచ్చితంగా మళ్ళీ పోలీస్ అధికారులకు తిరిగి పంపుతారు. అవి మళ్ళీ రెక్టిఫై చేసి వాళ్ళు మళ్ళీ ఛార్జ్షీటు దాఖలు చేసేటువంటి అంశాలు గతంలో ఉన్నాయి. మళ్ళీ అలాంటి సంఘటనలు ప్రతిసారి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఛార్జ్షీట్లకు సంబంధించి ఇప్పటి వరకు అరెస్టు అయినటువంటి నలుగురు పోలీస్ అధికారులకు సంబంధించినటువంటి ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. ఇంకా కీలకమైనటువంటి అంశం ఉంది. ఎందుకంటే ఈ మొత్తం వ్యవహారంలో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు, అలాగే ఓ మీడియా సంస్థకు సంబంధించినటువంటి అధినేత శ్రవణ్ రావు, వీళ్ళిద్దరూ ఇండియాకు తీసుకువస్తే, ఇండియాకు తీసుకువచ్చిన తర్వాత వాళ్లను పోలీసులు విచారిస్తే గనక వచ్చేటువంటి సమాచారమే చాలా కీలకం. ఆ ఛార్జ్షీట్లో పొందుపరచబోయేటువంటి అంశాలే చాలా కీలకం కాబట్టి ఆ ఛార్జ్షీట్ అన్నది చాలా కీలకం. మరి న్యాయమూర్తికి సంబంధించిన వ్యవహారం మాత్రమే ఇప్పుడు బయటికి వచ్చింది. మరి వాళ్ళని విచారిస్తే వచ్చేటువంటి న్యాయమూర్తులు ఎవరెవరు న్యాయమూర్తుల ఫోన్ ట్యాపింగ్లు అనేవి జరిగాయి అనేది తెలిస్తే కనుక అది చాలా కీలకంగా మారేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. దేవి,
అంటే ఇందులో కీలకమైనటువంటి సూత్రధారులు శ్రవణ్ రావు కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, వీళ్ళిద్దరూ వెళ్ళి అమెరికాలో సెటిల్ అయితే వీళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా రావాలి. అసలైన నేరస్తులు ఎవరో పట్టుకోవాలి అంటే ముఖ్యంగా పొలిటికల్ హెడ్స్ ఎవరైతే ఉన్నారో kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, స్పెక్యులేషన్స్ నడుస్తున్న నేపథ్యంలో వీళ్ళని చట్టం ముందు నిలబెట్టాలంటే వాళ్ళిద్దరే కదా కీలకం.
ఎస్, మీరు అన్నట్టు వాళ్ళిద్దరే కీలకం. ఎందుకంటే ప్రభాకర్ రావు నేతృత్వంలోనే ఈ ప్రణీత్ రావు టీం అన్నది ఒకటి ఏర్పాటైంది. ప్రణీత్ రావు టీం ద్వారానే ఈ ఫోన్ ట్యాపింగ్ అన్నది జరిగింది. ఎప్పుడైతే ఎన్ని ఎలక్షన్స్ ముగిసి రిజల్ట్ వచ్చిందో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందనేటువంటిది తేలిపోయిందో అప్పుడే ఈ ప్రణీత్ రావు అండ్ టీం అప్పటి వరకు నిర్వహించినటువంటి ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్లు కావచ్చు, ఆ సమాచారం అంతా కూడా విధ్వంసం చేశారంటే వాళ్ళు ఎంత పకడ్బందీగా ప్లాన్గా వ్యవహరించారనేటువంటిది అర్థమవుతుంది. అందుకే ప్రభాకర్ రావు చాలా కీలకమైనటువంటి వ్యక్తి. అలాగే ఆ మీడియా హౌస్ అధినేత శ్రవణ్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సూచనల మేరకే ఇదంతా జరిగిందనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రధాన నిందితుడు, రెండవ నిందితుడు వీళ్ళిద్దరిని గనక అదుపులోకి తీసుకొని విచారిస్తే వాళ్ళు అమెరికాలో ఉన్నారు, అక్కడ ఉన్నా కూడా నిబంధనలకు విరుద్ధంగా ఉన్నారనేటువంటిది తెలుస్తోంది. మరి వాళ్ళు ఇంటర్పోల్ రెడ్ నోటీస్ ఆధారంగా ఇండియాకు తరలిస్తే గనక, హైదరాబాద్కి తీసుకొస్తే గనక వాళ్ళని విచారిస్తేనే మరిన్ని విషయాలు వెలుగు చూసేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. దేవి,
అంటే శర్మ, ఎలా చూడాలి ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా కీలకమైనటువంటి 4 వ్యవస్థల్ని కూడా గుప్పెట్లో పెట్టుకోవడానికి ఇటు పొలిటికల్గా ప్రత్యర్థులను దెబ్బతీయడం, 2 బ్యూరోక్రాట్లు, 3 జడ్జెస్, 4 మీడియా సంస్థల అధిపతులు, ఈ 4 వ్యవస్థల్ని కూడా గుప్పెట పట్టుకోవడానికి ఈ అనైతికంగా ఇంత ఫోన్ ట్యాపింగ్ చేశారు. దీనికి సంబంధించి ఏమైనా అదనపు సెక్షన్స్ ఏమైనా నమోదు చేసే అవకాశం ఉంటుందా? ఇప్పుడు ఇది ఎంత సీరియస్గా ఉంటుంది ఇది?
అంటే ఇందులో వీళ్ళు పేర్కొన్నటువంటి ఆ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని పరిశీలిస్తే గనక పూర్తిగా ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ 1855కు సంబంధించినటువంటి నిబంధన ఏదైతే చెప్తుందో అది పూర్తిగా విరుద్ధంగా పాల్పడ్డారు కాబట్టి ఇదంతా క్రిమినల్ చర్యలకు వీళ్ళు పాల్పడ్డారనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ నిబంధనను విరుద్ధంగా వ్యవహరించారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ వ్యవహారం అనేది బయటికి వచ్చింది. అలాగే వీళ్ళు కాల్ డీటెయిల్ రిపోర్ట్ ఏదైతే తీసుకున్నారో దాంట్లో ఎవరెవరు ఎవరితో మాట్లాడారనేటువంటి విషయానికి సంబంధించి కూడా చాలా స్పష్టంగా పేర్కొన్నటువంటి అంశం. అలాగే ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డ్ ఏదైతే ఉందో దాని ద్వారా కూడా వివరాలన్నీ సేకరించారు. పకడ్బందీగా ఆ సెక్షన్లు ఏవైతే వచ్చినటువంటి ఆధారాల ప్రకారమే పకడ్బందీగా సెక్షన్లు నమోదు చేశారో అవి చాలా కీలకమైన తీవ్రమైనటువంటి నేరంగా పరిగణిస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇవన్నీ రేపు ఛార్జ్షీట్ రూపంలో ఇప్పటి వరకు దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్ కావచ్చు, రేపు దాఖలు చేయబోయేటువంటి కీలకమైనటువంటి ఛార్జ్షీట్లలో ఇవన్నీ పొందుపరుస్తారు. కాబట్టి సెక్షన్లు చాలా బలంగా ఉన్నాయి, ఆధారాలు పకడ్బందీగా ఉన్నాయి. ప్రభుత్వం కూడా చాలా తీవ్రంగా రియాక్ట్ అవుతూ వస్తుంది. ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం బయటపడిన తర్వాత 2-3 సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తున్నామని చెప్పారు. దీనికి సంబంధించి పోలీస్ అధికారుల నుంచి సమాచారం సేకరించిన తర్వాత అసెంబ్లీలో కూడా దీనిపైన ఒక సమాధానం ఇస్తామనేటువంటి విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అన్నది వ్యక్తిగతమైనటువంటి జీవితాల్లోకి వెళ్ళారు. వ్యక్తిగతంగా వాళ్ళ సంభాషణలను విన్నారు, వాళ్ళు చేసినటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలను వాళ్ళు పట్టుకొని బ్లాక్మెయిల్ చేసే విధంగా ఉన్నట్టు తెలుస్తోంది. కాబట్టి మరి దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నటువంటి అంశం మనకు కనిపిస్తుంది. దేవి.
రైట్ శర్మ, మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. Thanks for the live updates. వాళ్ళు వీళ్ళని కదా అందరి ఫోన్లు ట్యాప్ చేసి పడేశారు. ఇటు పొలిటికల్ ప్రత్యర్థులు కావచ్చు, జడ్జెస్ కావచ్చు, అలాగే ఐపీఎస్ ఐఏఎస్లు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎంత అరాచకంగా ఎంత దుర్మార్గంగా వ్యవహరించారని తెలుస్తోంది. 10 ఏళ్ల కాలంలో పాలన కంటే ఫోన్లు వినడానికి కేటాయించారా? షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అప్డేట్స్ కొనసాగుతూ ఉంటాయి.